ఆచార్య చెప్పారు ధన్వంతరి వైద్య నారాయణుడు పాల కడలింది అమృత కలషంతో వచ్చాడు ఆ శ్లోకం చదవండి అందిస్తాం అనండి పిల్లలైతే గట్టి అంటారు అందరికీ ఆరోగ్యమే ఆరోగ్యం వద్దు అనేది లేదు ఆరోగ్య సంపద అది सुरासुर वित लोके, लोके जरा, जरा रुक भया मृत्यु नाशम दाता ईशम विविधा, विविधा, विविधा ओषधीना ఆ రెండు చేతులు హృదయానికి అత్తుకోండి మెడిసిన్ వచ్చేస్తున్నది మెడిసిన్ వచ్చేస్తుంది ఆయన అనుగ్రహం ఒక్కసారి ఎవరికైనా ఉంటే మైక్ ద్వారా అందిస్తున్నాం మళ్ళీ రెండు రుచి ఎక్కువ కొసరు ఎంత కోటి ఆ వెయ్యాలదయ్యా అంటాడు రూపాయి వంద రూపాయలు ఇచ్చిన పైన పావులను పది పైసలు ఒక రూపాయి పెడతాం కనుక మళ్ళొక్కసారి తీసుకోండి నమామి ధన్మంతరిం वंदत पादप लोके जरा ऋक् भय मृत्युनाशम दाता ईशं विविधा ओषधीना नमो भगवते वासुदेवाय धन्वर अमृत कलशहस्ता जलौ विधाय नमो भगवते वासुदेवाय धन्वे అమృత కలశహస్తాయ అక్కడ కొద్ది సంస్కృతంలో జాగ్రత్తగా ఉండాలి సర్వ అవయవ అనకూడదు సర్వామయ ఆమయం అంటే రోగాలు సర్వామయ వినాశనాయ త్రైలో నమో నమహ ధన్వంతరి ప్రార్థనైంది సింహాచలంలో చెప్పుకున్నాం అప్పుడు ఆయనకు అహంకారం తగ్గింది కృష్ణమాచార్యులకు అప్పుడు అక్కడ రామానుజులు ఇట్లానే ఉపన్యాసం మన శ్రీధరాచార్యు చెప్తుంటే ఆ రామానుజుల దగ్గరికి వచ్చి అప్పుడు శరణాగతి వేడాడు అప్పటిదాకా నాకేం తక్కువ దేవుడే నావాడు అనుకున్నాడు కనుక మానవులారా గుర్తుంచుకోండి ఆచార్య పరంపరతో వెళ్ళాలి అందుకే మనం రోజు చదివేటప్పుడు వందే గురు పరంపరా ఎవరు ఆచార్యులు వాళ్ళ గొప్ప ఎవరు ఆచార్యులు తులసీదాసుని అడుగుతాడు ఏ దేవుడి దగ్గర దేవుడు కావాలన్నా ఆచార్యుడు కావాలన్నా నాకు గురువే కావాలి గురువే లేదు యువకుల్లారా గుర్తుంచుకోండి యువతి యువకుల్లారా కోడళ్ళారా అమ్మను బాగా గౌరవించండి గౌరవించండి వాళ్ళకు స్టోర్ రూమ్ గా ఉండి అయ్యి అని అనక్కండి మళ్ళీ ఎన్నడో రోజు మనం ముసలినం అవుతాం కనుక కోడలు ఒకరోజు అత్త అవుతుంది కనుక అలాంటి వద్దు సమిష్టి కుటుంబ ఇలాంటి కుటుంబ వ్యవస్థతో ఆనందంగా ఉందాం ఆ ఆనందాన్ని ఆనంద నిలయవాసుడైన శ్రీనివాసుడు మనకు ఇప్సుగా శ్రీనివాస భగవానికి జై శ్రీమన్నారాయణ ఇప్పుడిక సంకల్పం అర్చనలు ఆరాధనలు